సమస్య సమస్య నిత్య సమస్యలతో సతమతమవుతున్నారా? ఇక చింతించకండి. ఇరవై సంవత్సరాలుగా సికింద్రాబాద్లో వీరు ఉన్నది ఉన్నట్టు చెబుతారు. వీరు చెప్పలేని విషయం, బాగు చేయని సమస్య లేదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈనాటి దినఫల కార్యక్రమానికి స్వాగతం. ముందుగా పంచాంగం. శ్రీ విశ్వవాసు సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం శుక్లపక్షం ఆదివారం ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. తదుపరి షష్ఠి ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషం వరకు. తదుపరి సప్తమి. నక్షత్రము ఆశ్లేష రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. తదుపరి మక. అమృత గడియలు ఈరోజు రాత్రి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాల నుంచి ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం సాయంత్రం ఐదు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం ఈరోజు పది గంటల పన్నెండు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. చంద్రుడు సంచారం చేస్తున్న రాశి వచ్చేసరికి కర్కాటక రాశి. మేషాది ద్వాదశ రాశులలో మొదటిదైన మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈరోజు ఆర్థిక వ్యవహారాలు మరింత ఇబ్బంది కలిగిస్తాయి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు పెరుగుతాయి. గృహంలో చికాకులు పెరుగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో కొందరి ప్రవర్తన చికాకులు కలిగిస్తుంది. వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. పిల్లల చదువులలో సమస్యలను ఎదుర్కొంట ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఈరోజు డబ్బు అప్పుగా తీసుకోవడం మంచిది కాదు. ఈరోజు ఏదైనా పెద్ద వ్యాపార ఒప్పందాలు చేసుకోకుండా ఉండండి. వైవాహిక జీవితంలో పరస్పర సమస్యలు తలెత్తవచ్చు. ఈరోజు మీకు ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ధనలాభం కలుగుతుంది. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న పనులు పూర్తవుతాయి.
ఈ రాశివారు ఈరోజు కొంత అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉన్నది. ఆ అనారోగ్య సమస్యలు ముందుగానే తెలుసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళి చికిత్స చేసుకోవడం మంచిది. అదేవిధంగా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ నుంచి నమ్మించి మాటలు చెప్పి మీ నుంచి అప్పుగా తీసుకొని తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అందువలన ఈ రాశివారు నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన మంచి. తదుపరి వృషభ రాశి. తదుపరి వృషభ రాశి. ఆర్థిక వాతావరణం గందరగోళంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో కష్టపడ్డ ఫలితం ఉండదు. కుటుంబ సభ్యులతో వివాదాలు కలుగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. గృహమున కొందరి ప్రవర్తన వలన మానసిక సమస్యలను కలుగుతాయి. ఉద్యోగములో ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. మీరు మీ ఉద్యోగాన్ని మార్చాల్సి ఆలోచిస్తూ ఉంటారు. మీరు విజయం సాధించవచ్చు. ఈరోజు రోజు ప్రారంభం భాగం ఒత్తిడితో కూడుకున్న విధంగా మారుతుంది. కానీ మధ్యాహ్నం తర్వాత కొన్ని పెండింగ్ పనులు పూర్తి కావచ్చు. కొంతమంది మీ మంచి పని మరియు సహకారాన్ని విమర్శించవచ్చు. కానీ మీరు దీన్ని ప్రభావానికి గురి కాకుండా ఉండవలను. ఈరోజు ఆర్థికంగా కొంత సామాన్యంగా ఉంటుంది. అనుకోని ఖర్చుల కారణంగా కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే విలువైన వస్తువుల విషయంలో, నగల విషయంలో జాగ్రత్త అవసరం. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామి దండకం పఠించడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగుతాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగమున ప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. గృహమున బంధుమిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. సంతాన విద్య విషయాల్లో శుభవార్తలు అందుతాయి. పెద్దల నుండి మీకు ఆశీస్సులు లభిస్తాయి. మీరు సానుకూల మరియు ఆధ్యాత్మిక శక్తిని అనుభవించవచ్చు.
కుటుంబ సభ్యులు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. సాహిత్యంపై మీ ఆసక్తి పెరుగుతుంది. పాత మిత్రులను కానీ దూర ప్రదేశాల్లో ఉన్న మిత్రులు కానీ కలుసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అలసట, ఒత్తిడి కారణంగా మీరు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉన్నవి. ఈ రాశివారు ఈరోజు కొంత అన్నదమ్ములతో జాగ్రత్తగా ఉండటం మంచిది. వాళ్ళ నుంచి విభేదాలు తలపెట్టే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు లక్ష్మీనారాయణ అష్టకం పఠించడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి వృధా ఖర్చుల విషయంలో పునరాలోచనలు చేయటం మంచిది. ఇంటా బయట పరిస్థితులు అనుకూలించవు. చేపట్టిన వ్యవహారాలు అడ్డంకులు ఉంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. గృహ వాతావరణం చికాకుగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో చికాకులు పెరుగుతాయి. అనవసరమైన వాదనలకు దూరకుండా ఉండటం మంచిది. వాతావరణంలో మార్పు వలన మీకు తలనొప్పి రావచ్చు. విద్యా రంగంలో మీరు గొప్ప విజయాన్ని పొందవచ్చును. ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకునే అవకాశాన్ని కోల్పోకండి. మీ జీవన శైలిని సరళంగా ఉంచండి. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి కొరకు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ కానీ అనుకున్న మార్పు కానీ చోటు చేసుకుంటుంది. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన రోజును చెప్పుకోవచ్చు. అలాగే పది పై అధికారులతో మీ సంబంధాలను మెరుగుపడతాయి. ఈ రాశివారు లక్ష్మీదేవి ఆరాధన చేయడం వలన మంచి శుభ ఫలితాన్ని అందుకుంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. గృహమున కొందరి ప్రవర్తన ఇబ్బంది కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకులు అందుకుంటారు. ఇతరుల నుండి అవసరానికి సహాయం అందుతుంది. స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభిస్తాయి. ఇతరుల ప్రయోజనాలు ప్రభావితం చేసే ఏ పని చేయవద్దు. అభిప్రాయ భేదాల కారణంగా మీ ప్రేమ మీ ప్రేమికుడితో గొడవ జరగవచ్చు.
మీరు ఆరోగ్యం గురించి కొంచెం ఆందోళన చెందుతారు. వైవాహిక సంబంధాలలో నమ్మకాన్ని కాపాడుకోండి. విద్యార్థులు పరీక్షల గురించి ఒత్తిడికి గురవుతారు. విదేశీ ప్రయాణాలలో సమస్యలను వచ్చే అవకాశం ఉంటుంది. స్నేహితులతో, జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. రుచికరమైన ఆహారం, వినోద కార్యక్రమాల్లో రోజు గడుపుతారు. అలాగే వాహనం కొనుగోలు చేస్తారు. భూ సంబంధ వ్యవహారాల్లో కానీ ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. వినోదయాత్ర స్నేహితులతో లేదా బంధువులతో లేదా సహ ఉద్యోగులతో చేసే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఈరోజు మేధా దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి కన్యరాశి. కన్యరాశి వారికి ప్రముఖులతో పరిచయాలు అవుతాయి. వాహన విస్తృతం కొనుగోలు చేయవచ్చును. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. కొన్ని వ్యవహారాలలో ఆకస్మికంగా నిర్ణయాలు మార్చుకుంటారు. ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో మీ అంచనాలు నిజం కాగలను. ఈరోజు మీరు ప్రకృతికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నిస్తారు. కార్యాలయంలో మరియు ఇంటిలో వాతావరణం బాగుంటుంది. డబ్బు సమస్యలు పరిష్కారం అవుతాయి. పిల్లలు చదువులలో బిజీగా ఉంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొత్త పరిస్థితులను సిద్ధంగా ఉంచుకోవడం మంచిది. ఈరోజు మానసికంగా కొంత ఆందోళనకు గురవుతారు. చేపట్టిన పనులలో ప్రయత్నాలు వాయిదా పడతాయి. అనవసర ఖర్చుపై డబ్బులు పెట్టి వాటిని వృధా చేసుకోవద్దు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకండి. పెట్టుబడులకు అనువైన రోజు కాదు అని చెప్పుకోవచ్చు. పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు పెద్దవాళ్ళ సలహాలు తీసుకొని మేరకే చేయవలసిందిగా చెప్పబడును. ఈ రాశివారు ఈరోజు శివ సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి తులారాశి.
తులారాశి వారికి ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. బంధుమిత్రులతో ధన వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు పూర్తి కావు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపారాలు నిరాశ కలిగిస్తాయి. నిరుగి నిరుద్యోగ యత్నాలు కలిసిరావు. మీ ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. స్నేహితులు మరియు పొరుగువారికి మీరు ఇష్టమైన వ్యక్తిగా ఉంటారు. మీరు వివాహ వేడుకలు మొదలైన మొదలవుతాయి. మీరు వినోదాన్ని పూర్తిగా ఆస్వాదిస్తారు. కుటుంబ సంబంధాలు బలపడతాయి. ప్రేమ సంబంధాలకు మీరు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. పిల్లలు ఇంట్లో వారి తల్లిదండ్రుల నుండి నైతిక పాఠాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. మీరు ఎంతగానో ఇష్టంతో చేపట్టిన పని వాయిదా పడటం, అలాగే సాయం చేస్తే అన్నవారు కూడా సహాయం చేయకపోవటం, మాట మర్చిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. పెట్టుబడులకు, పోటీలకు అనువైన రోజు కాదు. మానసిక ప్రశాంతత కొరకు పిల్లలతో గొడవపడటం కానీ, వినోద కార్యక్రమాలలో పాల్గొనటం కానీ చేయటం మంచిది. ఈ రాశివారు ఈరోజు గురు చరిత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆత్మీయుల నుండి శుభకార్య ఇన్విటేషన్లు అందుతాయి. మంచి మాట తీరుతో ఇంటా బయట అందరినీ ఆకట్టుకుంటారు. చేపట్టిన పనులు నూతన ఉత్సాహంతో పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. వ్యాపార ఉద్యోగాలలో మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆదాయ మార్పులు కలుగుతాయి. మీరు కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు. వైవాహిక జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ ప్రత్యర్థులు మీ ముందు బలహీనంగా ఉంటారు. అజీర్ణంగా కారణంగా మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రభుత్వ పథకాల నుండి మీరు ప్రయోజనం పొందవచ్చు. ఈరోజు గృహ సంబంధ వ్యవహారాలలో మునిగి తేలుతారు. ఇంటికి సంబంధించిన వస్తువులను కొనటం కానీ, వాహనం కొనుగోలు చేయటం కానీ చేస్తారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త అవసరం. పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ, వాటిని అమ్మేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండటం మంచిది. కొందరు కావాలని ఇబ్బంది ఉన్న వాటిని మిమ్మల్ని దించే అవకాశం ఉన్నది. వాటి వల్ల మానసికంగా, డబ్బు పరంగా ప్రశాంతత కోల్పోయేలాగా కనబడుతున్నది. మన అనుకున్న వాళ్ళే కొంతవరకు ఇబ్బంది కనబడే పెట్టే అవకాశం ఉన్నది. మీకు కొంత జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఈ రాశివారు గురు చరిత్ర పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి కుటుంబ వ్యవహారాల్లో స్థిరమైన ఆలోచనలు చేసి మీ విలువను పెంచుకుంటారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో విభేదాలు ఒక కొలిక్కి వస్తాయి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. వ్యాపారాలలో లాభాలు అందుకుంటారు. ఉద్యోగాలలో ఆశించిన అభివృద్ధి కలుగుతుంది. మీ అజాగ్రత్త ఆలోచిత ప్రవర్తన కారణంగా మీ బంధువులను అసహ్యానికి గురి చేసిన ప్రవర్తన ఉన్నది. వారి నమ్మకాన్ని కోల్పోకుండా జాగ్రత్త పడండి. తొందరపడి నిర్ణయం తీసుకోకండి. అలాగే ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కొత్త ప్రాజెక్టులలో పెట్టుబడి పెట్టడం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నత మరియు స్థాన బదిలీ అవకాశం ఉన్నది. మీ జీవిత భాగస్వామి మీకు మంచి సలహా ఇవ్వగలుగుతారు. కాబట్టి దానిపై శ్రద్ధ వహించడం మంచిది. మీరు ఒత్తిడి లేకుండా నిరుద్యోగులకు శాశ్వత ఆదాయ వనరులు లభించే అవకాశాలు ఉన్నవి. ఈ రాశివారు ఈరోజు ఆదిత్య హృదయం పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ప్రయాణాలు జాగ్రత్తగా వ్యవహరించాలి. కీలక విషయాల్లో శ్రమపడ్డ ఫలితం లభించదు. ఆర్థిక లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. మిత్రులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. దైవసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. ఉద్యోగాలలో మీ విలువ మరింత పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో ఈరోజు కొంత జాగ్రత్త అవసరం. కడుపు నొప్పి కానీ ఛాతీలో మంటతో కానీ బాధపడే అవకాశం ఉన్నది. ఆహార విషయంలో జాగ్రత్త అవసరం. బయటి భోజనం చేయకండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో ఒకరి ఆరోగ్యం మీకు ఆందోళన కలిగించే అవకాశం ఉన్నది. మీరు కళాత్మక కార్యకలాపాలపై ఆసక్తి చూపవచ్చు.
మీ ప్రసంగం శక్తివంతంగా ఉంటుంది. దీని కారణంగా ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు. విజయం సాధించడానికి మీరు కష్టపడి పని చేయవలెను మరియు మీరు వెనక్కి తగ్గవద్దు. వ్యాపార పరిస్థితులు చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉన్నది. ఈ రాశివారు రామరక్ష స్తోత్రం పారాయణం చేయడం వలన సుఫలితాన్ని పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. సంతానం నుండి శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాలలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. ఇతరులతో మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్త అవసరం. మీ మాట తీరు కారణంగా అనవసరపు వివాదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే ఇతరుల వ్యవహారాలలో తలదూర్చకండి. ఆ సమస్య మీకు చుట్టుకుంటుంది. మానసికంగా దృఢంగా ఉండటం మంచిది. దాని వలన మీ ప్రతిష్టకు భంగం కలగకుండా ఉంటుంది. కుటుంబ సభ్యులు మీ మనోధైర్యాన్ని పెంచుతారు. మీ గౌరవం గురించి మీరు ఆందోళన చెందుతారు. వ్యాపార సంబంధాలు పెరుగుతాయి. మీరు కొత్త ఆదాయ వనరులు అభివృద్ధి చేసుకోవడానికి ప్రయ ప్రణాళిక చేసుకుంటారు. ప్రభుత్వం పట్ల మంచి గౌరవం ప్రతిష్టలు చూపిస్తారు. ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రాశివారు ఈరోజు గోశాలకు వెళ్ళి ఆవులకు సేవ చేయడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి చేపట్టిన వ్యవహారాల్లో అవరోధాలు తప్పవు. దూర ప్రయాణ సూచనలు ఉన్నవి. గృహ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. నూతన రుణయత్నాలు చేస్తారు. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో వైద్య సంప్రదింపులు చేయడం వలసి వస్తుంది. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. మీ లక్ష్యాన్ని సాధించడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ పిల్లల నుండి మీకు శుభ మరియు అనుకూలమైన ఫలితాలు రావచ్చు.
ప్రయాణించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండవలెను. కడుపు రోగాలు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నిలిచిపోయిన డబ్బు తిరిగి పొందబడుతుంది. కొన్ని చిన్న విషయాలపై వాదన ఉండవచ్చు. స్నేహితులతో పరిచయాలు విస్తృతం అవుతాయి. అనువైన సమయానికి వాటిని పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. అలాగే మీ జీవిత భాగస్వామి నుంచి అనుకోని సహాయం లభిస్తుంది. మీ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. మీ ప్రేమ వ్యవహారాలలో కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఈ రాశివారు ఈరోజు తులసి చెట్టుకు క్రమం తప్పకుండా నీరు సమర్పించి దీపం వెలిగించడం వలన శుభ ఫలితాన్ని పొందుతారు. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.
సమస్య సమస్య నిత్య సమస్యలతో సతమతమవుతున్నారా? ఇక చింతించకండి. ఇరవై సంవత్సరాలుగా సికింద్రాబాద్లో వీరు ఉన్నది ఉన్నట్టు చెబుతారు. వీరు చెప్పలేని విషయం, బాగు చేయని సమస్యే లేదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం.